అభివృద్ధిని కోరుకునే వాళ్ళు రానున్న ఎన్నికల్లో వైకాపాని బలపరిస్తే tirupati నగరాన్ని మెట్రో సిటీలతో పోటీ పడేలా చేస్తానని వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి తెలిపారు. tirupati tirumala ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక న్యూ బాలాజీ కాలనీలోని యూత్ హాస్టల్లో ఏర్పాటు చేసిన ఆత్మీయ సభకు ముఖ్య అతిథిగా వైకాపా అసెంబ్లీ అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి హాజరై ప్రసంగించారు.
మీ అందరి సహాయ సహకారాలు, మద్దతు ఉండాలని, అవి కోరేందుకే నేను మీ మధ్యకు వచ్చానన్న విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. మొదటిసారిగా ఈ నగరంలో ఓ 35 ఏళ్ల వయసున్న ఓ యువకుడికి పాలనా పగ్గాలు చేతికొచ్చినాయి. ఒక 5% ప్రజలన్నా వీడేదో చేస్తాడన్న నమ్మకం పెట్టుకొని ఉంటారు. ఆ నమ్మకాన్ని నేను చెడగొట్టుకోవాలనుకోవడం లేదు. పాత చింతకాయ పచ్చడిలాగా బూజుగొట్టుకుపోయిన ఆలోచనలతో నేను నిర్ణయాలకు పరిమితం కాకూడదు అనుకుంటున్నా. పాత తరాన్ని అనుసంధానం చేసుకొని ముందుకు పోతా. కానీ నేను చేసినటువంటి పని ప్రజలకు ఉపయోగపడితే నా గెలుపోటములు ఎట్టుంటాయనే దాంతో నేను నిమిత్తం లేకుండా పనిచేస్తానన్నా.